మేము ఫస్ట్ శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చాము. ఇక్కడ దీపం వెలిగించిన తర్వాత పాదాల దగ్గరికి వెళ్ళాలి కాబట్టి మేమైతే ఇక్కడ దీపం దగ్గర ఉండి మొక్కుకుంటున్నాము. ఈరోజు క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. మొట్టమొదట వెంకటేశ్వర స్వామి ఈ ఏడు కొండల మీద అడుగు పెట్టిన ప్లేస్ అండి ఇది. సో అందుకు గుర్తుగా ఇక్కడ శ్రీవారి పాదాలను ఏర్పాటు చేశారు. లైన్ అయితే ఎక్కువగానే ఉంది. ఇక్కడ దండం పెట్టుకొని వెళ్ళి లైన్ లో నిల్చొని స్వామివారి పాదాలని దర్శించుకోవాలి. సొంత ఇల్లు కట్టుకోవాలని కోరుకున్న వాళ్ళు ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గర పక్కనే ఇలా రాళ్ళని ఒకటి పైన ఒకటి పెట్టారండి. ఇంకా మా వాళ్ళు అయితే ఇల్లు కట్టడమే కాదు, కిటికీలు తలుపులు పెట్టి గృహప్రవేశం కూడా చేసేటట్టున్నారు. చూడండి, మొత్తానికైతే ఇల్లు కట్టడం ఇప్పుడే స్టార్ట్ చేసిండ్రు.
మంచిగా పెట్టు,
రజిత కూడా ఇల్లు కడుతుంది. చెరొక ఇల్లు, ఇక్కడ పక్క పక్కనే, ఊర్లో పక్క పక్కనే ఉంటాం అన్నట్టు.
స్లోగా పెట్టండి నాన్న. చాలా అది ఎన్ని ఫ్లోర్లు పెడితే మనం అన్ని ఫ్లోర్లు ఇల్లు కట్టుకుంటాం అన్నట్టు.
నిజంగా అయితే ఎక్కువ పైకి
అంత రాదు కానీ చాలు
మనం ఎంత పైకి పెడితే అంత పెద్ద హౌస్ కట్టుకుంటాం అన్నట్టు.
చాలు చాలు
కానీ మాకు అట్లాంటి
చాలు నాన్న చాలు. అంత పెద్ద జాలు మళ్ళీ క్లీన్ చేయడానికి ఇబ్బంది అవుతుంది మనకు. అంత పెద్ద జాలు ఇదే మన పెద్ద ఇల్లు. చాలు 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 నాన్న చాలు
పెద్ద ఇల్లు కావాలి మమ్మ.
చాలు అది దా చాలురా.
ఆ పొద్దు
అద్దు ఇక మళ్ళీ తీయద్దు, ఇవన్నీ పడిపోతాయి నాన్న. చాలురా. శాంపి, ఏ శాంపి చాలు ఇక చాలు. కాంక్రీట్తో గట్టిగా కడుతుంది అన్నట్టు అది. చాలు నాన్న, రెండు ఫ్లోర్లు మంచి స్టైల్ కట్టుకుందాం దా.
మీరు కూడా తిరుపతి వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ ఇల్లు కట్టుకోండి. మీకు కూడా సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరికని స్వామివారు తప్పకుండా తీరుస్తారు.
చాలు అది పెట్టునానా, పోదాం చాలు.
మమ్మ ఎవరు చెప్పినట్లు చెప్తే
అందుకే పెడతారు ఇక్కడ. ఏ అటు పోకు, అటు పోకిటా. చాలురా పెట్టు, చాలురా. చెప్తే వినవే, నీకు అందుకే చెప్పినా.
చాలు చాలు.
దానికి పెద్ద
ఏం కదా, అయ్యో ఇంకోటి మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది అది,
ఏమి రాదు నన్ను అదే కంగారు ఎందుకు?
పైకి వెళ్ళిపోతుంది. వీడియో
దగ్గరికి ఏం కాదు, ఏం అన్నదు, నేనున్నా కదా. అయినా అది తింటుంది అది.
నువ్వు
దగ్గరకు పోనన్నా, దగ్గరకు ఏం కాదు,
వెనుకకు చూడు, దగ్గరకను శాంతి, దగ్గరకు.
దగ్గరికి పెట్టు, దగ్గరికి పెట్టు.
అది తింటుంది కదా.
చూసారు కదా వీడియో, నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నా ఈ యూట్యూబ్ జర్నీలో నాకు సపోర్ట్గా ఉండండి. Thanks for watching.